Friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు మన గార్డెన్లో రోజ్ ప్లాంట్స్ కటింగ్ చేసుకుందాము. ఎందుకు అంటే ఫ్లవర్స్ మొత్తం తగ్గిపోయినాయి, సమ్మర్ వచ్చేసింది. వీటికి మంచి పోషకాలు, మంచి ఎరువులు ఇస్తే ముందు వచ్చినట్టుగా ఫ్లవర్స్ బాగా వస్తాయి మనకి. చూడండి ఎంత డ్రై అయిపోతున్నాయి, సమ్మర్ వచ్చేసింది. 2 టైమ్స్ వాటర్ ఇచ్చినా కానీ ఫ్లవర్స్ రావట్లేదు. ఇక్కడ రోజ్ ప్లాంట్ చూడండి ఎంత హైట్ పెరిగిపోయిందో, అయినా కానీ మొగ్గలు లేవు, కొత్త చిగుర్లు లేవు. ఇలా పెరిగిపోతే మనకి రావు. అందుకని చెప్పేసి నేను చూడండి ఎంత దగ్గరికి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే అక్కడే మనకి కొత్త చిగుర్లు వచ్చేసి ఎమ్మడే మొగ్గలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ప్లాంట్ మొత్తం చూడండి ఎంత పెరిగిపోయిందో, కానీ అసలు మొగ్గలే లేవు. మొగ్గలు వచ్చినా కానీ ఇక్కడనే డ్రై అయిపోతున్నాయి. ఎండలు బాగా పెరిగిపోయాయి కదా. ఇప్పుడే మంచి జాగ్రత్తలు తీసుకోవాలి. కటింగ్ చేసేసుకొని మంచి ఎరువులు, మంచి హెల్దీ ఫర్టిలైజర్స్ ఇస్తే మొత్తం ప్లాంట్ మొత్తం ఎక్కడెక్కడ మీకు తెలిసిపోతుంది చూడగానే. ఇవన్నీ ఇలా టకాటకా కట్ చేసుకొని మంచి మట్టిని మొత్తం కొంచెం సాయిల్ అంతా తవ్వేసుకోండి. మళ్ళీ కొంచెం బియ్యం కడిగిన వాటరు, మన గార్డెన్లో చూపించాను కదా హెల్దీ ఫర్టిలైజర్స్, అవన్నీ ట్రై చేయండి. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.